నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. క్యారవాన్లలో కూడా సీక్రెట్ కెమెరాలు ఉన్నాయి అని సినీ నటి, సీనియర్ నటీమణి రాధిక చేసినటువంటి వ్యాఖ్యలు సరికొత్తగా సినీ ఇండస్ట్రీలో ఇప్పుడు రచ్చను రాజేస్తున్నాయి. అసలు ప్రొటెక్షన్ అనేది నటీమణులకి సినీ ఇండస్ట్రీలో లేదా? ఈ సరికొత్త చర్చని, రచ్చని ఎలా చూడాలి? మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ జిఆర్ మహర్షి గారు. సార్ నమస్తే.
నమస్తే కవిత గారు.
సార్, ఇప్పుడు నటీమణి రాధిక చేసినటువంటి వ్యాఖ్యలు, క్యారవాన్లలో కూడా ఉన్నాయి సీక్రెట్ కెమెరాలు, ఆ వీడియోల్ని ప్రొడక్షన్ బాయ్స్ చూస్తున్నారు అంటే అంత ఈజీ యాక్సెస్ ఎలా వచ్చింది? ఆ వీడియోల్ని బయటికి వెళ్ళడం అనేది కెమెరాలు పెట్టి అసలు ఈ ఆలోచన ఎలా చూస్తున్నారు సార్ మీరు?
అంటే టెక్నాలజీకి ఎప్పుడు కూడా రెండు, ఒకటి కత్తికి ఇరువైపులా పదును అంటారే, ఏ టెక్నాలజీకైనా ఇరువైపులా పదును ఉంటుంది.
హ్మ్.
మన ఫోన్లు, మన ఫోన్ అనేది చాలా సౌకర్యమైన విషయం, కానీ అదే ఫోను ఎంత విధ్వంసమైనా సృష్టిస్తుంది. దాన్ని మాట్లాడుకునే మాటలన్నీ రికార్డ్ చేసి అక్కడ ఇక్కడ వినిపించేస్తాయి. సేమ్ కెమెరా కూడా, కెమెరా అనేది అద్భుతమైన ఒక సాధనం. అంటే మనకు ఈరోజు ఈ కెమెరా అనేది యాక్సెస్ ఈజీగా రావడంతో, మా చిన్నప్పుడు కెమెరా అనేది అసలు లేనే లేదు.
హ్మ్. హ్మ్.
ఫోటో స్టూడియోలో పోయి ఆ కెమెరా ఫోటోలు తీయించుకోవడం అది ఒక పెద్ద పని కదా. అసలు వీడియో కెమెరా అనేది అసలు లేదు కదా. ఎక్కడో సినిమా షూటింగుల్లో వాళ్ళు పెద్ద పెద్ద కెమెరాలు, ఒక నిలువెత్తు కెమెరాలు ఏవో పెట్టుకొని వాడుకునేవాళ్ళు. అలాంటిది కెమెరా అనేది ఫోన్లోకి అందుబాటులోకి వచ్చేసింది, ఎక్కడైనా అందుబాటులోకి వచ్చింది. ఈ అందుబాటులోకి రావడం అనే దానివల్ల ఏమిటి, హిడెన్ టాలెంట్ అంటే ఎక్కడెక్కడో చిన్న చిన్న మురికివాడల్లో డ్యాన్సులు చేసి అద్భుతమైన పిల్లలు, పాటలు పాడే పిల్లలు కూడా ఈరోజు ప్రపంచానికి కనిపిస్తున్నారు.
హ్మ్.
ఇది one aspect, positive angle.
అవును.
Negative angle ఏంటి, ఎక్కడ పడితే అక్కడ కెమెరాలు పెట్టేస్తున్నారు. ఎవ్వరికి ఏ ఏ స్థాయి వాళ్ళ మహిళలకైనా సరే ప్రైవసీ లేదు ఈరోజు.
హ్మ్.
ఇప్పుడు మొన్న ఎక్కడో కాలేజీలో పెట్టారని విన్నాము.
కాలేజీలో చూసాం.
ఇప్పుడేమో రాధికా గారు క్యారవాన్. ఇప్పుడు క్యారవాన్ అనేది ఏమిటి, అదొక ప్రొటెక్షన్. అది అంటే మామూలుగా ఒక ఒక రేంజ్ సీనియర్ నటీమణులకి, ఒక రేంజ్ యాక్టర్లకే క్యారవాన్ ఫెసిలిటీ ఉంటుంది, అందరికీ ఉండదు అది.
అవును.
ఇప్పుడు జూనియర్ ఆర్టిస్టులు అనుకోండి, పాపం వాళ్ళు ఎక్కడో బయట కూర్చొని ఉంటారు. ఇది క్యారవాన్లో కూడా కెమెరాలు పెడితే దాన్ని ఎలాగనుకుంటారు ఎవరైనా? దాన్ని ఎవరు పెడతారు?
హ్మ్.
దాన్ని క్యారవాన్ నిర్వహించే వాళ్ళు, ఆ ప్రొడక్షన్లో పనిచేసే వాళ్ళు మాత్రకే మాత్రం వాళ్ళకే కదా యాక్సెస్ ఉంటుంది.
అవును.
ఎవరు పడితే వాళ్ళు పోలేరు కదా దాంట్లోకి. కాబట్టి వాళ్ళు కూడా ఈ పని చేస్తే సీనియర్ నటీమణులకు కూడా ఇంకెక్కడి నుంచి వస్తుంది ప్రొడక్షను? కాకపోతే ఇప్పుడు ఏమిటంటే, మొన్న జస్టిస్ హేమా గారి కమిటీ తర్వాత అందరూ కూడా నోరు విప్పుతున్నారు.
హ్మ్.
ఇంతకాలం ఏమిటి, నోరు విప్పలేని పరిస్థితి. నోరు విప్పినా సరే ఎవరు పట్టించుకుంటారు మన మాటలు, మనం చెప్పే మాటలు ఎవరు వింటారు, ఇది ఎందుకు ఈ తలనొప్పి మనకు అంతా. ఇప్పుడు మేల్ డామినేషన్ వరల్డ్ నడుస్తూ ఉంది. సరే మమ్ముట్టి గారు అన్నారు అనుకోండి, మేల్ మాఫియా ఏమీ లేదు మా ఫీల్డ్లో, ఎందుకు అట్లా అంటున్నారు అని నిన్న అన్నారు ఆయన.
హ్మ్.
సరే, ఆ కమిటీలో ఏముంది, కొంతమంది మలయాళం నటులు మాఫియాలాగా నడుపుతూ మిగతా వాళ్ళు ఎవరికి అంటే ఈ ముఖ్యంగా ఉమెన్కి ఈ లైంగిక వేధింపులు కానీ, లేదా వాళ్ళ కనీస సౌకర్యాలు కానీ, వాళ్ళ కనీసం బట్టలు మార్చుకునే సౌకర్యాలు కానీ, వాష్రూమ్ సౌకర్యాలు కానీ లేనటువంటి ఒక దుస్థితి ఉంటే దాన్ని ఎవరూ ప్రశ్నించడానికి వీలు లేని పరిస్థితి ఉంది. ప్రశ్నిస్తే చాలు వీళ్ళు మళ్ళీ అవకాశాలు ఇవ్వకుండా వాళ్ళని అనగదొక్కేసి ఒక మాఫియా నడుస్తూ ఉంది సినిమా ఫీల్డ్లో అనేది ఆ కమిటీలో ఉన్న ప్రధానమైన రిపోర్టు. దాని మీద మోహన్ లాల్ గారు రాజీనామా అవన్నీ చేశారు. మళ్ళీ ఆయన కూడా నేను ఏదో మాట్లాడారు, నేను తప్పించుకోలేదు, మా మా వాళ్ళ మీద ఆరోపణలు వచ్చాయి కాబట్టి నేను రాజీనామా చేశాను అంటున్నారు.
నేనేం తప్పించుకొని పారిపోలేదు.
మమ్ముట్టి గారు ఏమంటున్నారు, అయ్యా నేను ఎప్పుడు వినలేదు ఈ మాఫియా గురించి అని ఆయన అన్నారు. కానీ ఒకవైపు ఏమో జరుగుతుంది, సమంత గారు నిన్న మాట్లాడినారు. ఏం మాట్లాడినారు, అయ్యా తెలుగు ఇండస్ట్రీలో కూడా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, మీరు కూడా ఇంత మునుపు ఒక కమిటీ వేశారు కదా, ఆ నివేదికను ఎందుకు తొక్కిపెట్టారు, బయటికి ఎందుకు రావడం లేదు?
బయటికి ఎందుకు రావట్లేదు?
జస్టిస్ హేమా గారి నివేదికని మలయాళం అంటే కేరళ ప్రభుత్వం బయట పెట్టగలిగినప్పుడు మీరు ఆల్రెడీ ఒక నివేదిక ఇచ్చారు కదా తెలుగు ఇండస్ట్రీలో మీటూ ఇలా జరుగుతూ ఉందని, ఇది ఎందుకు మీరు బయటికి బయట పెట్టలేదు, అక్కడ ఏం జరిగింది, అసలు ఎవరి పేర్లు ఉన్నాయి దాంట్లో?
అవును.
సమంత గారు చాలా డేర్గా అడిగారు. ఆమె ఏమి భయపడరు, అంటే వీళ్ళు ఏదో మాఫియాలాగా తనని తొక్కేస్తారనో, తనకు మళ్ళీ అవకాశాలు ఇవ్వరనో ఇలాంటి భయాలు ఏం లేవు. రేవతి గారు మాట్లాడారు, రాధికా గారు మాట్లాడారు, జయసుధ గారు మాట్లాడారు. జయసుధ గారు కూడా నిన్న డెక్కన్ క్రానికల్లో మీకు స్టేట్మెంట్ ఉంటుంది, ఇది జరగాలి, దీని మీద చర్చ, ఇది ఇట్లా అన్యాయం చేస్తున్నారు, చాలా వివక్ష ఉంది సినిమా ఫీల్డ్లో అని కూడా మాట్లాడారు. ఇప్పుడు అంటే అందరూ వాయిస్ పెంచుతున్నారు, అంటే మాట్లాడేదానికి ఒక వేదిక దొరికింది. అంటే ఆమె నివేదిక వల్ల మాట్లాడేదానికి అసలు ఏం జరుగుతూ ఉంది అనేదానికి ఒక చర్చ మొదలైంది. లేకపోతే ఈ చర్చే లేదు కదా, ఎవరు ఏం చేస్తున్నారు, ఏం బాధలు పడుతున్నారు ఎవరికి తెలుసు.
అవును.
క్యారవాన్లో ఉండే వాళ్ళకు కూడా కెమెరా బాధలు ఉంటే ఇంక బయట ఉండే వాళ్ళ పరిస్థితి ఏమి, వాళ్ళు ఎక్కడ బట్టలు మార్చుకోవాలా? జూనియర్ ఆర్టిస్టులు వీళ్ళందరూ కూడా సెట్స్కి వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ ఆ క్యార అక్కడ ఏమి వాళ్ళకు వేషం ఇచ్చారో ఆ వేషానికి సరిపడా బట్టలు వేసుకోవాలి. వాళ్ళు ఎక్కడ వేసుకోవాలి, ఎవరిస్తున్నారు వాళ్ళ క్యారవాను?
అవును.
మరి ఏ చెట్టు చాటునో ఏదో ఇది కట్టేసి ఒక క్లాత్ కట్టేసి బట్టలు మార్చుకుంటే వాళ్ళకి వాళ్ళకేమి అసలు సెక్యూరిటీ ఉంటుంది?
ఒక తెరలాగా కట్టుకొని.
వాళ్ళ పాపం వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఒక స్థాయి ఉన్న నా నటీమణులకే ప్రైవసీ కానీ సెక్యూరిటీ కానీ లేనప్పుడు చిన్న వాళ్ళకి వాళ్ళ పరిస్థితి ఏంటి, అసలు ఏం జరుగుతూ ఉంది? మనము ఏ సినిమా అయినా సరే సరే కొన్ని సినిమాలు మినహాయిస్తే మెజారిటీ సినిమాలు ఏముంటాయి, మంచిని ప్రబోధించేవి. మా హీరో ఒక మానవ ఉదాత్తతగా ఉంటాడు, హీరో ప్రజల్ని ప్రేమిస్తాడు, ప్రజలకు మంచి చేస్తాడు, ఇలాంటి కథలే కదా ఉంటాయి మేజర్ కథలన్నీ. ఇన్ని చెప్తున్న వాళ్ళు మరి అసలు మీ ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది, మీ వెనుక ఏం జరుగుతూ ఉంది అది కదా చెప్పాలా. మరి మీ టీం మీ మీతో పాటు కలిసి పనిచేస్తున్న వాళ్ళు వాళ్ళు ఇన్ని ఇబ్బందులు పడుతున్నారంటే మరి సీనియర్ నటులుగా కోట్ల కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుని వేల కోట్ల పరిశ్రమ మాది అని గర్వంగా చెప్పుకుంటున్న వాళ్ళు ఇక్కడ కనీసం ఏం జరుగుతోంది, వాష్రూమ్ ఫెసిలిటీస్ కూడా లేనటువంటి దుస్థితిలో జూనియర్ ఆర్టిస్టులు, మహిళా జూనియర్ ఆర్టిస్టులు ఎందుకు పనిచేస్తున్నారు అని ఒక రోజైనా చూడాలి కదా.
మీ వాళ్ళు, మీ టీం ఏం చేస్తున్నారు?
అది ఎవరో ప్రొడక్షన్ మేనేజర్ పని, మా పని అంటే మీ పని కాకపోవచ్చు, కానీ మీరు సినిమాల్లో చెప్పేదంతా హ్యూమన్ వాల్యూస్ గురించే కదా.
హ్మ్.
సినిమాల్లో వేలాది మంది ప్రజలకు స్క్రీన్ మీద హ్యూమన్ వాల్యూస్ గురించి చెప్తున్న మీరు, మీ వెనక ఏం జరుగుతూ ఉంది? కొంతమంది అమ్మాయిలకి లైంగిక వేధింపులు కానీ, వాళ్ళకి మినిమం ఫెసిలిటీస్ కానీ లేకపోవడము, కనీసం వాళ్ళు తాము పనిచేసిన దానికి సరైన వేతనం పొందలేని, అంటే వాళ్ళకి ఏదో రోజుకు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఉంటే దాన్ని కూడా తీసుకోలేని పరిస్థితుల్లో పూర్తిగా ఎందుకున్నారు? అవన్నీ ఆలోచించాలి కదా మరి.
Exactly sir. ఇప్పుడు నడిగర్ సంఘానికి గతంలో అధ్యక్షుడిగా పనిచేసినటువంటి విశాల్ చాలా స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఎవరైనా మిమ్మల్ని కమిట్మెంట్ అడిగితే చెప్పుతో కొట్టండి అనేది. అంత ఈజీ అనుకుంటున్నారా? అలా ఎలా కుదురుతుంది అని రాధిక గారు కూడా దాన్ని కండెమ్ చేశారు. యాక్చువల్‌గా కమిట్మెంట్ అడిగితే చెప్పుతో కొట్టండి. అంత సింపుల్ అయిపోతుందా సార్ అక్కడ?
ఏది అంత సింపుల్ కాదు. పోరాటం అనేది అంటే వ్యతిరేకించడము, పోరాడము అనేది సింపుల్ కాదు.
హ్మ్.
ఎందుకు సింపుల్ కాదు? మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. జర్నలిస్టులకు ఎన్ని పని గంటలు?
హ్మ్.
ఆరున్నర పని గంటలు. చాలా కాలం ఈ వేజ్ బోర్డులు అవన్నీ వచ్చి ఎనభై ఎనిమిదిలో నేను ఉద్యోగంలో చేరాను. ఆరున్నర గంటలు పని గంటలు.
హ్మ్.
ఇప్పుడు జర్నలిస్టులు ఎన్ని గంటలు పనిచేస్తున్నారు? తొమ్మిది గంటలు, పది గంటలు, పన్నెండు గంటలు పనిచేస్తున్నారు. మరి మనమంతా హక్కుల గురించి చర్చించే వాళ్ళము, హక్కుల గురించి మాట్లాడే వాళ్ళము. ఒక ఇంటలెక్చువల్ సర్కిలే తాము ఎన్ని గంటలు పనిచేస్తున్నారో చెప్పుకోలేని దుస్థితిలో ఉన్నప్పుడు, ఒక సామాన్యంగా ఏదో హీరోయిన్ కావాలనో, ఇంకొక నటి కావాలనో, ఏదో ఒక జీవితం బాగుంటుందనో వచ్చిన ఒక అమ్మాయి ఒకడెవడో అడిగాడని వాడిని చెప్పు తీసుకుని కొట్టి తాను ఇంతకాలం కన్న కలలు, తాను ఇంతకాలం కోరుకున్న జీవితాన్ని ఒక్క క్షణంలో నాశనం చేసేసుకుని వెళ్ళిపోగలదా? అంటే ఆమెకి భయం ఉంటుంది కదా, వాడు ఏం పగపడతాడో, వాడు ఏం చేస్తాడో ఏంటి అంటే.
హ్మ్. వాళ్ళ వెనకాల ఎంత పవర్ గ్రూప్.
మహామహా ఇంటలెక్చువల్స్కే తమ హక్కుల గురించి తెలిసి పోరాడే శక్తి లేనప్పుడు సామాన్యమైన ఒక అమ్మాయికి ఎలా ఉంటుంది?
హ్మ్.
ఎక్కడి నుంచి వస్తుంది? చెప్పడం ఏది, ఆయన చెప్తాడు విషయాలు. మరి అమ్మాయి చెప్పుతో కొడితే అతను ప్రొటెక్ట్ చేస్తాడా వచ్చి?
హ్మ్.
అమ్మా నీకేం కాదు, నీకు ఎన్ని అవకాశాలు కావాల్సి అన్ని అవకాశాలు ఇప్పిస్తాను, నిన్ను ఎవరు తొక్కలేరు ఈ సినిమా రంగంలో, నీలో టాలెంట్ ఉన్నంత వరకు అని అనగలరా? కాబట్టి అనలేడు. ఊరికి మాట్లాడేది ఏముంది, ఎవరైనా ఏమైనా మాట్లాడతారు.
హ్మ్. సో, అలాంటప్పుడు ఎవరు కదలి రావాలి సార్? ఎవరి కోసం ఎవరు మేమున్నామని చెప్పాల్సినటువంటి అవసరం ఉందంటారు?
అంటే చర్చ వల్ల ఏం జరుగుతుందంటే తాత్కాలికంగా మేలు జరగదు, కానీ ఆ చర్చ వల్ల దాని ప్రభావము, దాని ఫలితము క్రమేపీ వస్తుంది.
హ్మ్.
ఎందుకంటారా, మా చిన్నప్పటి సినిమాల్లో భార్యని ఎలా అంటే అన్ని సినిమాల్లో అది అది తప్పని కూడా వాళ్ళకి తెలియదు.
హ్మ్.
ఏ సినిమా ఎస్వి రంగారావు లేదా రమణారెడ్డి, పద్మనాభం ఎవరైనా చూసుకుంటే భార్యను ఎలా పిలుస్తారు? సూర్యకాంతం లాంటి గయ్యాలనైనా సరే వసే కాంతం ఇలారా, వసే కాంతం ఇలారా, ఏంటే ఏమిటే అంటే ఏమే వసే గిసే అనకుండా నార్మల్గా మాట్లాడే పద్ధతే లేదు కదా.
ఏమే ఒసేయ్! హ్మ్.
అదేవిధంగా ఉమెన్ ఎప్పుడు వాడు భర్త కోడలు దిద్దిన కాపురం అనే సినిమా ఉంది, వాడు ఫుల్గా తాగేసి వస్తే ఆమె వాడు బూట్లు ఇప్పేసి కాళ్ళకు దండం పెట్టుకొని నిద్రపోతుంది.
ఆ బూట్తో వాడిని కొట్టాలి కదా, అది అప్పుడు ఆమెకు తెలియదు.
హ్మ్.
కానీ ముప్పై నలభై ఏళ్లలో వచ్చిన చర్చ కానీ, నవలలు, సాహిత్యము, సినిమాలు, మార్పు, అమ్మాయిలు బాగా చదువుకోవడము, ఇవన్నీ కూడా పెరగడం వల్ల ఏమి జరిగిందంటే ఈరోజు ఎవరు కూడా మీకు సినిమాల్లో మహిళల్ని కించపరుస్తూ మాట్లాడే డైలాగులు కానీ అంత ఈజీగా పెట్టలేరు. అంటే పూర్తిగా లేవని నేను అనను, కానీ
ఆ! మీసోజెనిక్ అనేవి ఉన్నాయి అనేది వాళ్ళు క్రిటిసైజ్
పెట్టలేరు చూడండి. చాలా చాలా జాగ్రత్తగా, అంటే ఉమెన్ని కించపరిచే విధంగా సినిమాల్లో కథల్లో కానీ చూపిస్తే దాన్ని రియాక్ట్ అవుతారు. కులం కులం కూడా అంతే, చాలా ఈజీగా కులాన్ని వాడేసేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు కులం పేరుతో ఎవరిని సినిమాలు ఎక్కడ తిట్టలేరు చూడండి. అంటే ఇదంతా ఎందుకు జరిగిందంటే ఇరవై ముప్పై ఏళ్ల క్రితం చర్చ ప్రారంభమైంది, దాని ఫలితం ఇప్పుడు చూస్తున్నాం మనం.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ చర్చ ప్రారంభమైంది కాబట్టి ఈ కమిట్మెంట్ వీటికి సంబంధించి దీని ఫలితం ఇంకొక ఐదేళ్లకు పదేళ్లకు అంటే ఓహో మనం ఇలా మాట్లాడితే ఇది చాలా సీరియస్ ఇష్యూ అయ్యి మనల్ని వీళ్ళు చెప్పు తీసుకొని కొట్టే ప్రమాదం ఉంది అనే భయం అందరిలో కనుక వస్తే అది రావడానికి ఒక టైం పడుతుంది, అది ఒక్క రోజుతో రాదు కదా.
బట్ అలా సఫర్ అయినటువంటి ఒక ఒకటి రెండు జనరేషన్స్ వెళ్ళిపోయి ఉంటాయి.
జస్టిస్ ఒకటి ఎప్పుడు కూడా ఒకటి రెండు జనరేషన్ సఫర్ అవుతాయి.
హ్మ్.
రిజల్ట్ రావడానికి ఎప్పుడు ఒకటి రెండు జనరేషన్ సఫర్ అయిన తర్వాత అది మూడో జనరేషన్కి, అంటే మీరు చాలా విషయాలు సొసైటీలో మీరు గమనించవచ్చు, ప్రతిదీ కూడా ఉమెన్ని తక్కువ చేస్తూ, అంటే ఒకడు మూడు ముగ్గురిని పెళ్ళాడడం కూడా మా చిన్నప్పుడు కరెక్ట్, చాలామంది చూశాను నేను చాలా కుటుంబాలు.
హ్మ్.
ఇప్పుడు అలా కాదు కదా, చట్టం సంగతి పక్కన పెట్టండి, వాడే మగోడు ముగ్గురినైనా పెళ్ళాడతాడు అనుకునే ఒక సొసైటీ ఉండేది.
యాహ్! పోష్ పోషించగలడు.
ఇప్పుడు ఇప్పుడు లేదు, ఇప్పుడు సొసైటీ అలా లేదు. వాడు ముగ్గురిని పెళ్లి చేసుకుంటే ముందు చట్టం శిక్షిస్తుంది, అటు చున్న చుట్టూ ఉన్న సొసైటీ కూడా వాడిని యాక్సెప్ట్ చేయదు.
హ్మ్. హ్మ్.
అది అంటే అది కాలక్రమేణా వస్తుంది ఆ మార్పు. సినిమా రంగం అయినా సరే ఇంకొక ఐదేళ్లకు పదేళ్లకి అప్పుడు సినిమా రంగం ఈ ఓటీటీలు ఇవన్నీ వచ్చి తినేయకుండా ఉంటే సినిమాని ఒక ఐదు పదేళ్ల తర్వాత వాళ్ళైనా అంటే ఓటీటీలు అయినా మళ్ళీ ఎవరెవరు మహిళలే కదా యాక్ట్ చేయాలి, ఎవరో ఒకరు యాక్ట్ చేస్తేనే కదా ఓటీటీలు అయినా వస్తాయి.
ఓటీటీలైనా ఇదే నటీమణులు, నటులు ఉన్నారు కదా!
కాబట్టి ఈ జస్టిస్ గారి నివేదిక మలయాళ ఇండస్ట్రీని కుదిపేస్తుంది అంటున్నారే, అది మలయాళ ఇండస్ట్రీకే పరిమితం కాదు, అది మెల్లిగా తెలుగు, కన్నడ, తమిళ్, హిందీ అన్నిటికీ కూడా వస్తుంది. కాలం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు, అది మారుతూ ఉంటుంది. ఈరోజు ఇంతమంది సీనియర్ నటీమణులు అందరూ కూడా ఒకప్పుడు అన్ని ఇబ్బందులు పడిన వాళ్ళు కూడా ఈరోజు గొంతెత్తి ప్రశ్నిస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అంటున్నారంటే ఏంటంటే అర్థము ఆ మార్పు స్టార్ట్ అయిందని.
హ్మ్. అందులోనూ మలయాళ నటులు కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, కేవలం అక్కడి మాత్రమే లిమిట్ అయ్యలేరు కదా! ఇప్పుడు పాన్ ఇండియా అనే మూవీస్ వచ్చిన తర్వాత ప్రతి చోట స్ప్రెడ్ అయిపోయారు వాళ్ళు.
అందరూ అందరూ అన్నీ చేస్తున్నారు. ఇప్పుడు మన తెలుగు సినిమాల్లో పాన్ ఇండియా పేరుతో అందరూ యాక్ట్ చేస్తున్నారు కదా, అన్ని సినిమాలు యాక్ట్ చేస్తున్నారు కదా, మన మలయాళ నటులు ఎంతోమంది తెలుగులో యాక్ట్ చేస్తున్నారు కదా.
హ్మ్. ఆ! అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఇండస్ట్రీ అనేది the single ఎక్కడా పరిమితం కాలేదు.
హ్మ్.
కాకపోతే ఈ చర్చ వల్ల కనీసం వీళ్ళకి కొంచెమన్నా తెలివి వచ్చి షూటింగుల్లో మినిమం ఫెసిలిటీస్ అయినా ఉమెన్కి కల్పించే దిశగా, లేదా ఎవడైనా ఏదైనా నోరు జారితే మనకు దెబ్బలు పడతాయి అనే స్థితిలో వాడి మైండ్ తయారైనా కూడా ఇదంతా జస్టిస్ గారి, హేమ గారి రిజల్ట్.
హ్మ్. యాహ్! హ్మ్. మహిమ. కాకుంటే సార్, ఇప్పుడు రావాల్సినటువంటి మార్పుల గురించి ప్రభుత్వాలు కూడా స్వచ్ఛందంగా ముందుకు రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది ప్రతి చోట.
ప్రభుత్వాలు సినిమా రంగంతో ముడిపడి ఉన్నాయి.
హ్మ్.
ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ లేదా తమిళనాడు పూర్తిగా ప్రభుత్వము సినిమా రంగము పెద్దగా ముడిపడి లేనటువంటి రంగం మలయాళం రంగం.
హ్మ్. హ్మ్.
అక్కడే ఈ మార్పు స్పీడ్గా వచ్చింది. వీటికి రావడానికి కొంచెం టైం పడుతుంది. ప్రభుత్వాలంతా ఏమనుకుంటాయంటే మనకి ఎందుకు ఈ తలకాయ నొప్పి, మనకు అవసరమా, వీళ్ళకి ఎందుకు సినిమా సినిమా వాళ్ళతో ఎందుకు పెట్టుకోవడము, వాళ్ళ బాధలు ఏవో వాళ్ళు పడతారు, ఇప్పుడు మనకెందుకు ఈ గోల అని అనుకుంటారు.
బోల్డన్ని తలనొప్పులున్నాయి, రాజకీయాలున్నాయి.
కానీ వాళ్ళ మీద ఒత్తిడి పెరిగింది అనుకోండి, ఇప్పుడు సమంత గారు మాట్లాడినట్టు ఇంకో పది మంది మాట్లాడారు అనుకోండి, మీరు ఎందుకు ఆ కమిటీ నివేదిక బయట పెట్టరు, ఏముంది అసలు ఆ నివేదికలో అంటే మాదేముందా తీసుకోండి అని బయట బయట పెడతారు.
అవును. హ్మ్. లేదు సరికొత్తగా కూడా ఫార్మ్ చేసినప్పటికి.
ఒత్తిడి ఒత్తిడి పెరిగితే పెడతారు, ఒత్తిడి పెరిగితే బయట పెడతారు.
హ్మ్.
అక్కడ కూడా ఉమెన్ ఇన్ సినిమా కలెక్టివ్ అనే ఒక సంస్థ ఏర్పడకపోతే ఇంత దూరం ఇది వచ్చి ఉండేదే కాదు.
అవును.
వాళ్ళు అలా వచ్చారు కాబట్టి వచ్చింది ఇంత దూరం.
Yes sir. So, ఆహ్, అవేర్‌నెస్ అనేది రావాలి. రివల్యూషన్ అనేది కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది.
అంతే అంతే madam.
Yes sir. Thank you so much sir. Thank you.
Thank you మా.